మరోసారి సౌదీ యూఏఈ మధ్య పెరుగుతున్న అంతర్యుద్ధం, సౌదీ యూఏఈ మధ్య పెరుగుతున్న ఉద్రిక్తతలు. పశ్చిమాసియాలో రెండు శక్తివంతమైన దేశాలు Saudi Arabia, United Arab Emirates మధ్య మరోసారి ఉద్రిక్త ఉద్రిక్తలు చోటు చేసుకుంటున్నాయి. యెమన్లోని తాజా ఘర్షణలే దీనికి కారణంగా తెలుస్తున్నాయి. యమ యెమన్లో జరుగుతున్న ఘర్షణ నేపథ్యంలో రెండు దేశాలు చెరో వర్గానికి మద్దతునివ్వడంతో రెండు రాజ్యాల మధ్య అంతర్యుద్ధానికి దారితీసిందని చెప్పవచ్చు. అప్పుడు కలిసి నడిచిన ఈ రెండు దేశాలు ఇలా ఘర్షణకు దిగడంతో పశ్చిమాసియాలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అసలు ఘర్షణలకు కారణాలు ఏంటి అనే వివరాలు చూస్తే రెండు వేల పద్నాలుగులో మొదలైన యమన్ యమన్ అంతర్ అంతర్యుద్ధం ప్రారంభమైంది. ఈ యుద్ధంలో కీలకమైన సనా నగరాన్ని who Houthi తిరుగుబాటుదారులు ఆక్రమించడమే కాకుండా దేశంలోని ఉత్తర భాగాలను తమ నియంత్రణలోకి తెచ్చుకున్నారు. ఇక దక్షిణ తూర్పు యమన్కి అంతర్జాతీయ గుర్తింపు పొందిన యమన్ ప్రభుత్వం పాలిస్తుంది. ఆ పాలక మండలిలో కీలక భాగస్వామిగా Southern Transitional Council S T C Southern Transitional Council స్వతంత్ర దక్షిణ ఏర్పాటు చేయాలన్న లక్ష్యంతో ముందుకు కదలడంతో పరిస్థితి పూర్తిగా మారిపోయింది. డిసెంబర్ నుంచి ఎస్టీసీ కీలక ప్రాంతాలను ఆక్రమించడం మొదలుపెట్టింది. నెల రెండో వారంలోనే హాద్రమౌత్, అల్ మరహా సహా పలు ప్రాంతాలను ఎస్టీసీ తమ ఆధీనంలోకి తీసుకుంది. ఇంధన వనరులు అధికంగా ఉన్న ఈ భూభాగాలను ఆక్రమించడంతో ఒక్కసారి యెమన్లో అలజడి రేకెత్తింది. ఇక్కడే అసలు వైరం ప్రారంభమైంది. యెమన్లోని అధికారంలో ఉన్న ప్రభుత్వానికి సౌదీ అరేబియా మద్దతిస్తుండగా దక్షిణ యెమన్కు స్వతంత్ర దేశం ఏర్పాటు చేయాలన్న లక్ష్యంతో పనిచేస్తున్న ఎస్టీసీకి యూఏఈ ప్రభుత్వం మద్దతిస్తుంది. ఈ రెండు దేశాల మధ్యలో ఈ రెండు దేశాల మధ్య ఘర్షణలకు ఈ యెమన్ ఈ యెమన్ అంతర్ అంతర్యుద్ధమే కారణమని తెలుస్తుంది. వాస్తవానికి హౌతీలకు వ్యతిరేకంగా ఉన్న గ్రూపులన్నింటినీ ఏకం చేసింది సౌదీ, యూఏఈలే. ఒకప్పుడు సో ఒకప్పుడు హౌతీలకు వ్యతిరేకంగా ఉన్న అన్ని గ్రూపులను ఏకపై ఏకతాటిపైకి తెచ్చింది సౌదీ, యూఏఈ ప్రభుత్వాలు. కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. రెండు దేశాలు చెరొక గ్రూప్నకు నేతృత్వం వహిస్తుంది. హౌతీలోని అధికారంలో ఉన్న పార్టీకి సౌదీ అరేబియా, ఎస్టీసీ పేరుతో యెమన్ను ఆక్రమించుకోవాలన్న గ్రూప్నకు యూఏఈ అండగా నిలుస్తుంది. మరోవైపు you Yemen సమైక్యంగా ఉండాలన్నది సౌదీ లక్ష్యం. ఎస్టీసీ దాడులతో హౌతీలకు వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటం బలహీనం బలహీనమవుతుందని చెబుతుంది. పైగా తమ దేశ సరిహద్దులకు దగ్గరగా ఉన్న ప్రాంతాలను ఎస్టీసీ ఆక్రమించడం తమ దేశ అంతర్గత ముప్పుగా భావించింది సౌదీ అరేబియా. అందుకే తూర్పు బా తూర్పు భూభాగాల నుంచి వైదొలగాలని గత నెల ఇరవై ఐదున ఎస్టీసీకి ఎస్టీసీని హెచ్చరించింది. దీన్ని ఆ సంస్థ పట్టించుకోకపోవడంతో ఒక్కసారి ఘర్షణ వాతావరణం నెలకొంది. దీనిలో భాగంగానే సౌదీ అరేబియా యుద్ధం మొదలుపెట్టింది. ఇదిలా ఉండగా యూఏఈ ఎస్టీసీ ఆర్థిక సహాయంతో పాటు ఆయుధ సా ఆయుధ ఆయుధ సామాగ్రిని కూడా సహాయం అందిస్తుంది. ఈ సహాయం యూఏఈ ప్రభుత్వం అందిస్తుందని సౌదీ సౌదీ అరేబియా బహిరంగంగానే ఆరోపణ చేస్తుంది. అందులో భాగంగానే యూఏఈ నౌకను యూఏఈలోని పోర్ట్ నుంచి ఓ నౌక ఆయుధాలతో యూఏఈ నుంచి బయలుదేరి ముల్లా యెమన్లోని ముల్లా ఓడరేవుకు చేరుకుందని ఆరోపిస్తూ గత నెల గత నెల ఇరవై ఎనిమిదిన భారీ స్థాయిలో తమ యుద్ధ విమానాలతో ముల్లా ఓడరేవుపై వైమానిక దాడి దిగింది సౌదీ అరేబియా. తర్వాత సౌదీ సౌదీ మద్దతు యమన్ కీలక ప్రకటన చేసింది. తమ దేశంలో ఉన్న యూఏఈ సైనికులను ఇరవై నాలుగు గంటల్లో వెనక్కి వెళ్ళాలనేసి యూఏఈని హెచ్చరించింది యమన్. దీంతో ఒక్కసారి సౌదీ యూఏఈ మధ్య ఉద్రిక్త పరిస్థితులు తీవ్రతరమయ్యాయి. ముకల్లా ముకల్లా రేవుపై దాడులతోనే సౌదీ ఆగిపోలేదు. మళ్ళీ శుక్రవారం భారీ స్థాయిలో హద్రామౌత్పై విరుచుకుపడింది. వైమానిక దాడులు నిర్వహించింది. సౌదీ మద్దతుగా ఉన్న సౌదీ మద్దతుగా ఉన్న నేషనల్ షీల్డ్ ఫోర్సెస్ కూడా క్షేత్రస్థాయిలో ఎస్టీసీ ఎస్టీసీ దళాలతో పోరాడుతుండడం గమనార్హం. ఈ దాడులను తిప్పికొడతామని ఎస్టీసీ చెప్తుంది. మొత్తానికి మళ్ళీ యెమన్లో అంతర్యుద్ధం ప్రారంభమైంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రెండు దేశాలు ఒకప్పుడు ఒకతాటిపై నడిచిన దేశాలు సౌదీ అరేబియా, యూఏఈ ఇప్పుడు పరస్పరం పరస్పరం రెండు దేశాలు యమన్ వేదికగా యుద్ధం చేస్తుందనే విషయం చెప్పుకోవచ్చు. ఒక వర్గానికి సౌదీ అరేబియా, మరొక వర్గానికి యూఏఈ ప్రభుత్వం సహాయ సహాయ సహకారాలు అందిస్తుంది. యెమన్లోనే తమ పట్టు నిలుపుకోవడానికి రెండు దేశాలు పోరాడుతున్నాయని చెప్పుకోవచ్చు.